Tirupati Shri Kodandarama వారి ఆలయంలో ఆదివారం పుష్పయాగ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఇందులో భాగంగా ఉదయం 10 నుంచి 11 గంటల వరకు శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవాలకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు ఆలయంలోని ఊంజల్ మండపంలో అర్చకుల వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ పుష్పయాగం వైభవంగా జరిగింది. తులసి, చామంతి, గన్నేరు, మల్లెలు, వృక్షి, కనకాంబరాలు, రోజా, తామర, కలువ, మొగలిరేకులు వంటి 11 రకాల పుష్పాలు, 6 రకాల ఆకులు కలిపి మొత్తం 3 టన్నుల పుష్పాలతో స్వామి అమ్మవార్లకు యాగం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి దాతలు 3 టన్నుల పుష్పాలను విరాళంగా అందించారు. ఆద్యంతం శోభాయమానంగా సాగిన ఈ పుష్పయాగ మహోత్సవాన్ని తిలకించి భక్తులు తన్మయత్వం చెందారు. శ్రీరాముని జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆలయంలో పుష్పయాగాన్ని చేపట్టారు. మొదటగా అర్చకులు 108 సార్లు విష్ణు గాయత్రి మంత్రాన్ని పఠించి పుష్పాలకు అధిపతి అయిన పుల్లుడనే దేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. ఇలా చేయడం వల్ల ప్రకృతి మాత పులకించి ఎలాంటి వైపరీత్యాలు తలెత్తకుండా స్వామివారు కరుణిస్తారని విశ్వాసం. బ్రహ్మోత్సవాల్లో గాని, నిత్య కైంకర్యాల్లో గాని, అర్చక పరిచారకుల వల్ల గాని, అధికార అనధికారుల వల్ల, భక్తుల వల్ల తెలియక ఏవైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ యాగం నిర్వహణ వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు. పుష్పయాగం అనంతరం రాత్రి 7 నుంచి శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి వారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో deputy EO Nagaratnam, garden superintendent Srinivasulu, AEO Parthasarathy, superintendent Somasekhar, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మహాహస్తే దక్షిణేన విద్మాహిత్వాద్ విపూర్మిందుదాధార భువనాని విశ్వాః తదస్య ప్రియమభిపార్థో అశ్యాన్నరో యత్ర దేవయభో ఇంద్రా విష్ణు పిబాతం మధ్వో అస్య సోమస్య దుస్రాజఫలం వృణేథాం ఆవావేథేన వరావిద్యేకదశ్చనయోః బాధాబాధా అవద్విషాः వినః పథస్సు విదాయాచీయంతో మరుతాः కోషాభగో వంద్యాదో దేవేషు రత్నామభజంత ధీరాः త్వమసో మకృభిः సుకృద్భోస్త్వం దక్షైः సుదక్షా విశ్వవేదాः త్వం వృషార్జాభేదం తవాసోమధామ విష్ణువాదిప్రియానభిత్యో దక్షాయ్యో అర్యమేవాసుసోమ భద్రాహినః ప్రమాదిరస్య సంసద్విజ్ఞే సఖ్యే సువీర్య.